ఈ నాలుగు లక్షణాలున్న అమ్మాయిలను నమ్మకూడదు. చాణక్యుడు చెప్పింది ఇదే. ప్రస్తుతం సమాజంలో ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. అయిలే అందులో స్త్రీలు మరీ ప్రత్యేకం. వారిని అంచనా వేయడం చాలా కష్టం. అందుకే ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటారు. అయితే మహిళలకు సంబంధించి అనేక విషయాలు పలు గ్రంథాల్లో ప్రస్తావించబడ్డాయి. ఒక మహిళ ఎలాంటి మంచి లక్షణాలను కలిగి ఉండాలి, ఎలాంటి చెడు లక్షణాలకు దూరంగా ఉండాలో చాలా గ్రంథాల్లో వివరించబడ్డాయి. వీరిలో మంచి లక్షణాలు, చెడు లక్షణాలు కలిగిన వారు చాలా మందే ఉన్నారు. అయితే అమ్మాయిల గుణాలను తెలుసుకుని వారితో సావాసం చేయాలని, చెడు స్వభావం కలిగిన స్త్రీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని పండితులు చెబుతున్నారు. అయితే వివిధ గ్రంథాల ప్రకారం ఎలాంటి లక్షణాలు కలిగిన అమ్మాయిలను నమ్మకూడదో వాటిలో వివరించబడ్డాయి. నాలుగు రకాల స్త్రీలను ఎక్కువగా నమ్మకూడదని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. మరి ఆ లక్షణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొందరు అమ్మాయిలు కళ్లతో పురుషులను అట్రాక్ట్ చేస్తుంటారు. వారిలో ఉండే కామ కోరికలు కారణంగా పురుషులను ఎక్కువగా ఆకట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. అయితే ఇటువంటి మహిళలు తమ కుటుంబానికి ఎప్పుడైనా ద్రోహం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉన్న మహిళలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మితిమీరిన కోరిక లేదా అత్యాశ ఉండే మహిళలు కారణంగా వారి కుటుంబం నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అత్యాశ అంటే డబ్బు, ఆస్తులు లేదా సంపదపై అతిగా ఆసక్తి ఉన్న స్త్రీలను పొరపాటున కూడా నమ్మకూడదు. ఎందుకంటే చాలా అత్యాశగల స్త్రీలు తమ చిన్న కోరికను నెరవేర్చుకోవడానికి ఎవరినైనా త్వరగా మోసం చేస్తారు. కొందరు మహిళలు నిరంతరం ఏదో ఒక విషయం గురించి పక్కవారితో వారి తెలిసినా తెలియకపోయినా సరే మాట్లాడుతూనే ఉంటారు. అయితే అలాంటి వారు ఎక్కువగా తమ కుటుంబంలోని విషయాలు తమ భాగస్వామితో కాకుండా ఇతరులతో కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా పరాయి మగాళ్లతో మాట్లాడుతుంటారు. అందుకే ఇలాంటి మహిళలను అస్సలు నమ్మకూడదు. మహిళలు సాధారణంగా ఇంట్లోనే ఉండి వారి పనులు చేసుకోవడానికి ఇష్టపడతారు. అయితే కొందరు మహిళలు ఇంట్లో కాకుండా ఎక్కువ సమయం బయట గడపడానికి ఇష్టపడుతుంటారు. ఇలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకూడదని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రకమైన మహిళలు తమను నమ్ముకున్న వారిని మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు అలాంటి మహిళలకు దూరంగా ఉండడం మంచిది. పైన పేర్కొన్న ఈ లక్షణాలు ఉన్న మహిళలను ఎప్పటికీ నమ్మకూడదని చాణక్యుడు తన నీతి శాస్త్రంలో వివరించారు. ఎందుకంటే ఇలాంటి లక్షణాలు ఉన్న మహిళలను అతిగా విశ్వసించడం వల్ల మీ జీవితం నాశనమయ్యే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.